హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బంగారపు ధరలో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి.
Twenty two carat nine one six gold one gram ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయల దగ్గర సేల్ అయితే, ఎయిట్ గ్రామ్స్ డెబ్బై వేల రెండు వందల రూపాయల దగ్గర సేల్ అవుతుంది. టెన్ గ్రామ్స్ ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయల దగ్గర సేల్ అవుతుంది. ఉదయం నుండి ఇప్పటి వరకు రెండు వేల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది బులియన్ మార్కెట్లో. అలాగే ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన బంగారం వన్ గ్రామ్ తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై మూడు రూపాయల దగ్గర సేల్ అయితే, ఎయిట్ గ్రామ్స్ డెబ్బై ఆరు వేల ఐదు వందల ఎనభై ఎనభై నాలుగు రూపాయల దగ్గర సేల్ అవుతుంది. అలాగే టెన్ గ్రామ్స్ తొంభై ఐదు వేల ఏడు వందల ముప్పై రూపాయల దగ్గర సేల్ అవుతుంది. ఈ విధంగా బంగారపు ధరలు భారీ తగ్గుదల నమోదు చేసుకుంది బులియన్ మార్కెట్లో. అలాగే వెండి ధరకు వస్తే కేజీ వెండి ధర కూడా తగ్గుముఖం పట్టినట్టుగా సమాచారం. కేజీ వెండి ధర లక్ష ఏడు వేల రూపాయల దగ్గర కొనసాగుతుంది. ఉదయం నుండి ఇప్పటి వరకు రెండు వేల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఈరోజు బంగారము వెండి ధరలు భారీగా తగ్గాయనే చెప్పుకోవచ్చు. కొనాలి అనుకున్న వారు తప్పకుండా లైవ్ ధరలు తెలుసుకున్న తర్వాతే కొనుగోలు చేయండి. ఎందుకు?
ముఖ్యమైన విషయాలు కూడా చెప్తాను, వినండి. Bureau of India Standards B I S hallmark తప్పకుండా ఉండేలాగా చూ చూడండి. ప్యూర్ గోల్డ్ తప్పనిసరి. బంగారం రేట్ చెక్ చేయండి. మేకింగ్ ఛార్జీలు, జిఎస్టి, బంగారం మీద త్రీ పర్సెంటేజ్ జిఎస్టీ వర్తిస్తుంది, దానిని కూడా తెలుసుకోవాలి. బిల్లింగ్ అండ్ రిసీట్ తీసుకోవడం తప్పనిసరి. ట్రస్టెడ్ జ్యువెలరీస్ దగ్గరే కొనండి. ఈ సూచనలు పాటిస్తే మీ పెట్టుబడికి పూర్తి భద్రత ఉండడమే కాకుండా మంచి లాభం కూడా పొందగలరు. మరెన్నో ముఖ్యమైన అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.